Andhra Pradesh minority సంక్షేమ శాఖ మంత్రి Nmd Farooq ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన సతీమణి షహనాజ్ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్య కారణాలతో హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. శుక్రవారం ఉదయం తుది శ్వాస విడిచారు ఆమె. సతీమణి మరణవార్త తెలియడంతో మంత్రి ఫరూక్ హుటాహుటిన నంద్యాల నుంచి హైదరాబాద్కు బయలుదేరారు. షహనాజ్ పార్థివ దేహాన్ని హైదరాబాద్ నుంచి నంద్యాలకు తీసుకువస్తారు. అంత్యక్రియల్ని శనివారం నిర్వహించే అవకాశం ఉందని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. Nmd Farooq సతీమణి షహనాజ్ మరణంపై ముఖ్యమంత్రి Chandrababu సంతాపాన్ని ప్రకటించారు. ఫరూక్ సతీమణి షహనాజ్ మృతి పట్ల ఆయన సంతాపం తెలియజేశారు. సతీమణి మరణంతో విషాదంలో ఉన్న ఫరూక్ కుటుంబానికి ముఖ్యమంత్రి సానుభూతి తెలిపారు. ఇక అల్లా మనోధైర్యాన్ని అందించాలని ప్రార్థించారు ఆయన. అలాగే Nmd Farooq సతీమణి మృతి పట్ల మంత్రి లోకేష్ కూడా సంతాపం తెలియజేశారు. షహనాజ్ గారి ఆత్మకు శాంతి కలగాలని అల్లాను ప్రార్థిస్తున్నానన్నారు. అలాగే మంత్రివర్గ సహచరులు, ఎమ్మెల్యేలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మంత్రి ఫరూక్ అసెంబ్లీ సమావేశాలు ఉండడంతో హాజరవుతున్నారు. గురువారం అసెంబ్లీ సమావేశాలు ముగియడంతో ఆయన నంద్యాల వెళ్లిపోయారు. అయితే సతీమణి మరణవార్తతో ఆయన హుటాహుటిన హైదరాబాద్ వెళ్లారు. అనారోగ్య సమస్యలతో హాస్పిటల్లో ఆమె ట్రీట్మెంట్ పొందుతున్నారు కొద్ది రోజులుగా. దీంతో ఆమె ఈరోజు ఉదయం కన్నుమూసినట్టు తెలియజేశారు వైద్యులు. ఫరూక్ ఇంట తీవ్ర విషాదం నెలకొనడంతో రాయలసీమలో ఉన్నటువంటి ఆయన సన్నిహితులు, బంధువులు కన్నీటి పర్యంతమయ్యారు. ఆయన అనుచరులు కూడా పెద్ద ఎత్తున నివాసానికి తరలి వస్తున్నారు. 5-6 నెలలుగా ఆమె తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నట్టు తెలుస్తోంది. హైదరాబాద్లోని ఆమెకు చికిత్స అందిస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు ఆయన వెళ్ళి అక్కడ ఆమెకు సంబంధించినటువంటి ఆరోగ్యం గురించి అన్ని కూడా విషయాలు తెలుసుకుంటూ ఉన్నారు. కుటుంబ సభ్యులు హైదరాబాద్లో ఉండి ఆమెకు సంబంధించిన ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు. ఇటీవల అసెంబ్లీ సమావేశాలకు కూడా ఆయన హాజరయ్యారు. అసెంబ్లీ సమావేశాలు ముగియడంతో నంద్యాలకు వెళ్ళిపోయారు. ఇక ఈ వార్త తెలియడంతో వెంటనే నంద్యాల నుంచి హైదరాబాద్ బయలుదేరారు. ఇక ఆమె పార్థివ దేహాన్ని నంద్యాలకు తీసుకువచ్చే అవకాశం ఉన్నట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. కొద్ది కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, అందుకే ఆమె మరణించారనే విషయాన్ని కూడా సన్నిహితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, అదేవిధంగా కర్నూలు జిల్లాలో చాలామంది ఫరూక్ అనుచరులు, అభిమానులు ఉన్నారు. వారందరూ కూడా ఆయన నివాసానికి పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. ఈ వార్త తెలియడంతో సోషల్ మీడియా వేదికగా ఆమెకు సంతాపం తెలియజేస్తూ ఉన్నారు.